సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం.
లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః.
అన్నవర క్షేత్రం అని పేరు చెప్పగానే వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు అందరికీ గుర్తుకొస్తూనే ఉంటాయి. సత్యనారాయణ స్వామి వారి సన్ వ్రతం చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం. అలాగే ఈ మధ్యకాలంలో సుమారు రెండు నెలల క్రితంగా అన్నవర క్షేత్రంలో స్వామివారికి రథాన్ని ఏర్పాటు చేసి ప్రాకార సేవ అనే కార్యక్రమాన్ని భక్తులకు ఆర్జిత సేవగా సుమారు రెండు వేల ఐదు వందల రూపాయలు దానికి టికెట్ పెట్టి ఆర్జిత సేవా కార్యక్రమాన్ని
ధర్మకర్తలు ఐవి రోహిత్ గారు,
రామచంద్రమోహన్ గారు, కార్యనిర్వహణ గారు కార్యనిర్వహణాధికారి అయినటువంటి రామచంద్రమోహన్ గారు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. తరువాత ప్రతి ఆదివారం రోజున పది గంటలకు ఆర్జిత సేవా కార్యక్రమాన్ని దీన్ని ఏర్పాటు
చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అందరూ పాల్గొనవచ్చు. దంపతియుక్తంగా భక్తులు పాల్గొంటున్నారు. సుమారు చాలా మంది భక్తులు ప్రతి వారం ఆదివారం రోజున ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని తరిస్తున్నారు. దీనికి దంపతులకి అలాగే వారికి ఇద్దరు పిల్లలకి కలిపి ఆలయంలో అంతరాలయ దర్శనం ఉచితంగాను, తర్వాత సత్యనారాయణ స్వామి వారి అమ్మవారి యొక్క శేషవస్త్రాలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వేద పండితుల చేత ఆశీర్వచనం చేయడం జరుగుతుంది. సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో స్వామివారు అమ్మవారు పరమేశ్వరుడి చుట్టూ ప్రాకారం చుట్టూ మూడు పర్యాయములు ఆర్జిత సేవా భక్తులు స్వామివారి రథాన్ని వారి స్వహస్తాలతో వారు కూడా రథాన్ని తీసుకొస్తూ మూడు పర్యాయములు ప్రదక్షిణ చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం. సత్యనారాయణ స్వామి వారిని అమ్మవారిని మన భుజాల మీద పలకీ సేవలో ఎలాగైతే కొంతమంది భక్తులు వారి వారి ఉన్న ప్రదేశాల్లో ఆలయాలు ఉన్నటువంటి దేవుళ్ళు ఎలాగైతే పలకీ సేవ చేస్తూ ఉంటారో అదేవిధంగా ఈ క్షేత్రంలో సత్యనారాయణ స్వామి వారి రథసేవ చేయడం అనేది వారు వారు పల్లకీ సేవా కార్యక్రమం చేస్తే ఎంతటి ఫలితం అయితే వస్తుందో సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ఈ రథ ప్రాకార సేవ రథ సేవా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా లభించి భక్తుల కోరికలన్నీ కూడా అభీష్టములన్నీ కూడా నెరవేరి సత్యనారాయణ స్వామి వారి కరుణా కటాక్షములకు భక్తులందరూ కూడా పాత్రులు కాగలరు. జై సత్యదేవ.